నేటి దినానికే ధ్యాన అంశము 1 యోహాను 5వ అధ్యాయం 16వ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన యెడల అతడు వేడుకొనును, అతన్ని బట్టి దేవుడు మరణకరము కాని పాపం చేసిన వారికి జీవము దయచేయును. మరణకరమైన పాపం కలదు, అట్టి దాని గూర్చి వేడుకొన వలెనని నేను చెప్పుటలేదు. 1 యోహాను 1:9, 1:7లో చూసుకుని యెడల మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. అదేవిధంగా 1 యోహాను 1:7 చూసుకుంటే, అయితే ఆయన వెలుగులో నున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటిది, మనం మన పాపాలు ఒప్పుకుంటే ఆయన మనల్ని పవిత్రులుగా చేయను. ఆయన యేసయ్య వెలుగులో ఉన్న ప్రకారం మనము కూడా వెలుగులో ఉండి మన అన్యోన్య సహవాసం గలవారమైతే ఆయన కుమారుడైన యేసు రక్తం మన ప్రతి పాపం నుంచి పవిత్రులుగా చేయనని దేవుని లేఖనంలో రాయబడి ఉంది. మనము పాపం చేస్తున్నామని మనకి ఎలాగ తెలుస్తుంది? యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో ఆయన వచ్చి పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయను. అంటే మనము పాపం చేస్తున్నామని ఎవరు మనకు చెప్తారంటే పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తాడు కాబట్టి పరిశుద్ధాత్మను మన గైడ్ చేస్తుంటాడు. నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు, దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నావు అంటే మన హృదయాలు మనం కఠినం పరుచుకొని ఎడల ఆయనను దూషించినట్టే. మనం పరిశుద్ధాత్మను మనం ఒప్పింపచేసిన మనము ఒప్పుకుంటే ఆయన కనికరం పొంది కృపాసింహాసనం యొద్దకు సమయోచితమైన కృప కొరకు వెళ్తాం. అది మరణకరము కాని పాపము. కానీ ఇంకొకటి ఉంది, మరణకరమైన పాపం. అది దాని గూర్చి అన్ని సినాప్టిక్ గాస్పెల్స్లో రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 12వ అధ్యాయం 31వ వచనం, మార్కు సువార్త 3వ అధ్యాయం 28 నుంచి 29వ వచనం, లూకా సువార్త 12వ అధ్యాయం 10వ వచనం. ఒకసారి చూసుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 31వ వచనంలో, మనుషులు చేయు ప్రతి పాపమును దోషణయు వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. మనము పరిశుద్ధాత్మకి వ్యతిరేకంగా పాపం చేస్తే మనకి పాప క్షమాపణ లేదని మన నోటిని మనము జాగ్రత్తగా బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా తన నోటిని జాగ్రత్తగా కాచుకొనునని సామెతల గ్రంథంలో రాయబడింది. అలాగే లూకా సువార్త 12వ అధ్యాయం 10వ వచనంలో చూసుకున్నప్పుడు, మనుష్య కుమారుని మీద వ్యతిరేకంగా ఒక మాట పలుకువానికి పాప క్షమాపణ కలుగును గాని పరిశుద్ధాత్మని దూషించే వానికి క్షమాపణ లేదని దేవుని లేఖనంలో అంత క్లియర్గా రాయబడి ఉంది. దేవుడు.